ఏం చదువుకుంటున్నావు? గురజాడ స్కూల్లోనా? ఎన్ని గంటలకు ఎక్కారు ఆటో? సెవెన్ ఫార్టీయా? ఏ ఊరమ్మా? పేపర్లో ఎక్కారా? ఏం జరిగింది అసలు? ఎంతమంది ఉంటారు ఆటోలో? ఎయిట్ మెంబర్స్ ఉన్నారమ్మా. యాక్సిడెంట్ అయ్యేసరికి. ఓకే, అందరూ టెన్త్ క్లాసేనా? ఓకే, ఏం జరిగింది అసలు? ఓకే, డ్రైవర్ పేరేంటమ్మా ఆటో?
ఓకే.
ఏమండి, వెంకట. వెంకట అతనికి పోలియో పోలియో కదా? లెఫ్టా హ్యాండా పోలియో? లెగ్ లెగ్ పోలియోనా?
మీకేం దెబ్బలేం తగిలాయమ్మా అందులో మేజర్‌గా? పెద్దగా ఏమి తగిలినాయా?
ఓకే, మిగతా వాళ్ళందరూ బాగానే ఉన్నారా?
జ జరిగిన తర్వాత స్కూల్ వాళ్ళు ఏమైనా వచ్చారా?
హ్యాండ్ తగిలిందా?
హ్మ్.
పోతున్నానండి. ఎప్పటి నుంచి రెండు సంవత్సరాల నుంచి పోతున్నాను. హ్మ్. ఆటో తీసుకున్నాను.
అంటే ఏ స్కూల్‌కి మీరు చేస్తున్నారండి?
అహా! ప్రైవేట్ పరంగా ఇప్పుడు పేరెంట్స్ నన్ను రిక్వెస్ట్ చేసి పెట్టించారండి టెన్త్ క్లాస్ పిల్లలకి. అదే.
హ్మ్.
ఏంటంటే అండి, నేను మామూలు రూట్‌లోనే స్లోగా వారంట వస్తున్నానండి. అక్కడ రెండు ఆటోలు పార్కింగ్ చేసి ఉన్నాయండి. ఆ పార్కింగ్‌లో ఈయన ఆపోజిట్ వచ్చే సైకిల్ ఆయన ఏం చేశాడంటే గమ్మున రోడ్డెక్కారండి. అది ఒకేసారి సడెన్‌గా జరగడం వల్ల గమ్మున బ్రేక్ కొట్టేటప్పటికి ఆయన ఎదరిపోయి తగిలేసిందండి. అంతే కదండీ! నేను ఇక్కడ సైడ్ నుంచే వ అప్పుడే సెంటర్‌లో కేతల సెంటర్‌లో ఎక్కానండి. నేను కేతల రోడ్‌లోంచి వచ్చాను. కేతల రోడ్‌లో పిల్లల్ని ఎక్కించుకొని వచ్చాను.
హ్మ్. ఎంతమంది పిల్లలు మీ ఆటోలో ఉన్నారు అప్పటికి?
జస్ట్ ఒక నలుగురు ఆడపిల్లలు, నలుగురు మగపిల్లలండి.
హ్మ్. మరి ఆర్‌టీఓ రూల్స్ ప్రకారం కెపాసిటీకి మించి మరి ఐదుగురు మించి ఉండకూడదు కదా! మీరు ఎక్కువ మొత్తాదులో ఎలాగా పిల్లల్ని తీసుకెళ్తున్నారు?
చిన్న పిల్లలు కదా!
హ్మ్.
మీకు లైసెన్స్ లేదు కదా, దీని పరిస్థితి ఏంటి?
ఏదో నాకు బతుకు తెరువు లేక ఇద్దరు ఆడపిల్లలండి. ఏమి చేయలేక ఆటో రేట్ లేక పెట్టని ఆటో తోలుకున్నాను. జాయిగా తోలుకుంటున్నానండి అంతే.
హ్మ్.
బ్రతుకు తెరువుకి లైసెన్స్కి సంబంధం ఏంటి?
ఆ! ఇప్పుడు పన్నెండు సంవత్సరాల నుంచి నేను ఎప్పుడు ఏ ఫ్రాడ్ చేయలేదండి. ఏది తేడా రాలేదండి. ఏదో జాగ్రత్తగా, జాగ్రత్తగా నడుపుకుంటున్నానండి.
హ్మ్.
ఆ పిల్లల్ని చూసుకుంటాను కోసం.
ఈ
దాని గురించి అలా నడుపుతున్నానండి. ఏదో సడెన్‌గా ఆయన రాంగ్ రూట్‌లో రావడం వల్ల కొంచెం నాకు అలా జరిగిందండి అంతే.
ఈ విషయం స్కూల్ యాజమాన్యానికి తెలుసండి? మీకు పోలియో ఉందని, మీ మీరు హ్యాండిక్యాప్డ్ అని తెలుసా విషయం?
కానీ స్కూల్ యాజమాన్యానికి నాకు అంటే పేరెంట్సే మనకి సపోర్ట్ చేసి పెట్టారండి.
స్కూల్లో మీరు జాయిన్ అయ్యారు?
లేదండి. స్కూల్లో నేను మామూలుగా స్కూల్‌కి పెట్టలేదండి.
అడగలేదా?
స్కూల్‌కి పెట్టలేదండి. వాళ్ళు టెన్త్ క్లాసు పెద్ద టెన్త్ క్లాస్ పిల్లలకి కొంచెం ఎర్లీగా రావాలంటే వాళ్ళ పిల్లల పేరెంట్స్ మనకి సపోర్ట్ చేస్తే పెట్టారండి. ఫస్ట్ కూడా అంతకుముందు కూడా చిన్నపిల్లల్ని కూడా తీసుకెళ్ళేవాళ్ళండి. అప్పుడు కూడా పేరెంట్సే పెట్టారండి నాకు. కరోనా వెళ్ళిపోయిన తర్వాత పేరెంట్స్ ఈయనవుతే మాకు జాగ్రత్తగా జాగ్రత్తగా తోలుకుంటాడు ఆయనని ఎప్పుడు చెప్పారండి.
మీకేమైనా గాయాలేం జరిగినాయా మీకు?
లేదు సార్.
హ్మ్.
చిన్న పాప అంతే.
ఆ! నమస్తే అండి. ఈరోజు తణుకు తేతలి సెంటర్‌లో ఉదయం ఎనిమిది గంటల సమయంలో ఒక స్కూల్ పిల్లల ఆటో మనకి యాక్సిడెంట్ జరిగిందండి. థర్టీ నైన్ డబ్ల్యూఏ అరవై ఒకటి అరవై రెండు పదమూడు అండి. అసలు వాహన రికార్డ్స్ అయితే బాగానే ఉన్నాయి కానీ ఇతనికి లైసెన్స్ లేదండి. అది దాని మీద అయితే చర్యలు తీసుకుంటామండి. ఇద్దరు పా పాపకి యాక్సిడెంట్ జరిగింది. పాపకి అయితే చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి. అలాగే ఒక సైక్లిస్ట్ని గుద్దడం వల్ల జరిగింది. సైక్లిస్ట్ అతను మన యాపిల్ హాస్పిటల్లో ఉన్నారండి.
సార్ సార్ ఆటో కెపాసిటీకి మించి ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నారన్నారు.
ఆ, ఉన్నారండి. ఎక్కువ మంది. యాక్చువల్‌గా ఏంటంటే ముగ్గురే తీసుకెళ్ళాలి. డ్రైవర్తో కలిపి ఏకంగా ఎనిమిది మంది ఉన్నారండి.
ఉమ్.
ఆటో తీసుకెళ్ళకూడదండి.
అన్
దాని మీద కూడా కేసు రాస్తున్నాం.
పోలియో ఉందా?
ఆ, ఇతనికి అయితే పోలియో ఉంది. అతనైతే లైసెన్స్ అయితే లేదండి అతనికి.
ఉమ్.
అతను లైసెన్స్ లేని వాహనం అయితే నడపకూడదు. అలాగే రేపు నుంచి కూడా స్కూల్ ఆటోల మీద స్పెషల్ డ్రైవ్ చేస్తాం. ఆల్రెడీ బస్సుల మీద చేయమని ఇన్స్ట్రక్షన్స్ వచ్చిందని స్కూల్ బస్సుల మీద స్పెషల్ డ్రైవ్ చేస్తాం.
అంటే ఇప్పుడు తణుకు టౌన్‌లో కూడా కొన్ని స్కూల్స్ వెహికల్స్ చాలా స్పీడ్‌గా ఓవర్‌టేక్ చేసి వెళ్ళడం కూడా జరుగుతున్నాయి సార్.
అవునండి. దాని గురించి ఆల్రెడీ స్కూల్ మేనేజ్మెంట్‌కి మేము రెండు మూడు సార్లు మీటింగ్ పెట్టి చెప్పామండి. మరలా రేపు వారం మరలా మొదలుపెట్టి చెప్తాము.
హ్మ్.
అలాగే అన్ని స్కూల్ కూడా స్కూల్ బస్సులు చెక్ చేసుకుని నోటీసులు వచ్చినాయండి. స్కూల్ బస్సులు కూడా చెక్ చేసుకుని నోటీసులు కూడా ఈరోజు రెడీ చేస్తున్నాము, అది సర్వే చేస్తున్నాం. స్కూల్ బస్సులు అన్నిటికీ. అంటే మొన్న బస్సు ప్రమాదం జరిగింది కదా, దాని తర్వాత స్కూల్ బస్సుల మీద చెక్ చేయమని కమిషనర్ వారి నుంచి ఆదేశాలు వచ్చినాయి మాకు.
సో
దానికి సంబంధించి నోటీసులు కూడా ప్రతి స్కూల్కి పంపిస్తున్నాం అండి. అది అది వచ్చే వారం స్పెషల్ డ్రైవ్ పెట్టుకుని వీళ్ళ మీద ఏమైనా హెవీ ఎలివేషన్స్ కానీ డీవియేషన్స్ ఉంటే యాక్షన్ తీసుకుంటాం.
ఓకే.